విశాఖలోని దస్పల్లా భూములను కాజేయడానికి వైసీపీ నేత విజయసాయిరెడ్డి తన కుమార్తె పేరు మీద సంస్థను ఏర్పాటు చేసి ఆ సంస్థ ద్వారా అక్రమాలకు పాల్పడ్డారని జనసేన కార్పోరేటర్ పీతలమూర్తి యాదవ్ ఆరోపించారు. శనివారం విశాఖలోని ఓ హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మూర్తి యాదవ్ మాట్లాడుతూ విజయసాయిరెడ్డి బినామీలుగా ఉన్న వ్యక్తులంతా తొమ్మిది వేల కోట్లు విలువైన దస్పల్లా భూములను కొట్టేసే ప్రయత్నం చేశారన్నారు. తక్షణమే దస్పల్లా భూముల ఆక్రమాలపై ప్రత్యేక విచారణ చేపట్టి ఆయా భూములను ప్రభుత్వం ఆధీనంలో ఉండేలా చూడాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
మీరే ఇంత చెప్పారనుకోండి, మళ్ళీ మేము అడిగేది ఇంత అవుతుంది. ఆ విషయాన్ని కాస్త దృష్టిలో పెట్టుకోండి.
వాస్తవాలని మీకు ఇది పెద్ద ఇది భూములు ప్రభుత్వ భూములుగా పరిగణించి కొనసాగించాలని చెప్పి ఖచ్చితంగా మేము ఫిర్యాదు చేయబోతా ఉన్నాం.
ఆహా, కాదు కాదు.
ప్లాన్లో వంద అడుగుల రోడ్ని రద్దు చేయాలని చెప్పి ఆ యొక్క నివాస యోగ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మేము కోటి స్థాయిలో ఆధారాలు బయటపడతాయని చెప్తా ఉన్నాం. మేము దస్పల భూముల్ని మూడు వేల సిపి ప్రభుత్వంలో ఉత్తరాంధ్ర జిల్లాల ముఖ్యమంత్రిగా అవతారం ఎత్తినటువంటి విశాఖ ద్రోహి విజయసాయిరెడ్డి ఎవరైతే ఉన్నారో విజయసాయిరెడ్డి తన స్వయాన కుమార్తె వాళ్ళ అల్లుడు పేరు మీద సంస్థ పెట్టడం, ఎల్ఎల్పి సంస్థ. ఆ ఎల్ఎల్పి సంస్థ ద్వారా దసపల్లా భూములు యాజమానుల్ని భయ భయభ్రాంతులకు గురి చేసి ప్రభుత్వ భూములుగా కొనసాగించినటువంటి ఆ దసపల్లా భూములు ఎన్నో దశాబ్దాలుగా ఆ భూముల్ని కొట్టేయడానికి విజయసాయి స్వయంగా ఎష్యూర్ ఎస్టేట్స్ ఎల్ఎల్పి అనేటువంటి సంస్థను ఏర్పాటు చేయడం, ఆ సంస్థ ద్వారాగా తొమ్మిది కోట్ల రూపాయలు ఏదైతే వాళ్ళ sister concern Avian realtors L L P ఉందో పెనక నేహారెడ్డి, పెనక రోహిత్ రెడ్డి వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్లతో పాటు విజయసాయి బినామీగా ఉన్నటువంటి S R shopping mall Gopinath Reddy, అలాగే ల్యాండ్సమ్ కన్స్ట్రక్షన్స్ ఉమేష్ గారు కూడా ఆ రోజు దస్పల్లా భూముల యొక్క ప్రభుత్వ భూముల్ని ట్వంటీ టూ ఏలో ఉంటుండగానే వీళ్ళు పెండింగ్ రిజిస్ట్రేషన్ అధికారం ఉంది కదా అని చెప్పి వీళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని డాక్యుమెంట్ నెంబర్లో సైతం మేము ఆ రోజు బయట పెట్టడం జరిగింది. ఏదైతే ఇరవై నాలుగు జూన్ రెండు వేల ఇరవై ఒకటిలో ఈ యొక్క ఎషూర్ ఎస్టేట్ డెవలపర్స్ పేరుతో పెండింగ్ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ నెంబర్ ఐదు ఐదు వందల తొంభై ఐదు బై రెండు వేల ఇరవై ఒకటి, పెండింగ్ డాక్యుమెంట్ నెంబర్ ఏడు వందల ఎనభై మూడు బై రెండు వేల ఇరవై ఒకటి, పెండింగ్ డాక్యుమెంట్ నెంబర్ తొమ్మిది వందల ఎనభై ఐదు బై రెండు వేల ఇరవై ఒకటి, మూడు డాక్యుమెంట్లతో కూడుకున్నటువంటి దస్పల్లా భూములు సర్వే నెంబర్ వెయ్యి ఇరవై ఏడు, వాల్తేరు వార్డ్ వెయ్యి ఇరవై ఎనిమిది, పదకొండు తొంభై ఆరు, పదకొండు తొంభై ఎనిమిది తొంభై ఏడు, ఈ నాలుగు సర్వే నెంబర్లో వాల్తేరు వార్డు పరిధిలో ఉన్నటువంటి సుమారు అరవై ఎకరాల దస్పల్లా భూములు ఏవైతే ఉన్నాయో దాంట్లో నలభై ఎకరాలు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోని, జీవీఎంసీ కొంత ఆస్తులు, ఒక సర్క్యూట్ హౌసు, ప్రభుత్వ అతిథి గృహం, అలాగే నేవీ హౌసు, ఇవన్నీ కూడా భాగస్వామ్యంగా ఉండి మిగతా ఇరవై ఎకరాలు సుమారు ఏదైతే ఖాళీ స్థలం దస్పల్లా భూములు ఏవైతే ఉన్నాయో ఆ దస్పల్లా భూముల మీద విజయసాయిరెడ్డి కన్ను పడింది. జనసేన పార్టీ నూతన కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్న కిందటి వారం దస్పల్లా భూములు కూడా శ్వేతపత్రంలో రిలీజ్ చేసిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఈ దస్పల్లా భూములు కాపాడటానికి, ఈ దస్పల్లా భూములు ప్రభుత్వ భూములుగా పరిగణించి ట్వంటీ టూలో పెట్టడానికి ఈ ఒక్క ఆధారం సరిపోతుంది. ఏదైతే రాణి సాయిబా వాద్వాన్ వారసులు ఎవరైతే కోర్టులో కేసు వేశారో ఆ కేసు సరిపోతుంది. ఏదైతే అక్కడ ఉన్నటువంటి దస్పల్లా వేసినటువంటి నివాస యోగ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేసినటువంటి హైకోర్టులో కేసులు ఏవైతే ఉన్నాయో ఇది పార్క్ కింద పరిగణించాలి, పార్క్ కింద డెవలప్ చేయాలన్న దానికి ఇది ప్రభుత్వ భూమి అని చెప్పి నిర్ధారించడానికి ఇన్ని ఆధారాలు సరిపోతాయి. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం దస్పల్లా భూముల్ని విశాఖ అవసరాల కోసం, ప్రభుత్వ అవసరాల కోసం వినియోగించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.